ఏదైనా సమస్య వస్తే మనము పోలీస్ స్టేషన్ కానీ లేదా కోర్టును కానీ ఆశ్రయిస్తుంటాం. క్లిష్టమైన కేసులకు సంబంధించి ఏదైనా మనం కేసు వేసుకోవాలంటే లోకాయుక్తలో ఏ విధంగా మనం అప్రోచ్ కావచ్చు, లోకాయుక్తలో ఎట్లాంటి కేసులు పరిష్కరిస్తారు, దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు లోకాయుక్త చీఫ్ జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. మనం లోకాయుక్తలో ముఖ్యంగా ఎట్లాంటి కేసులు సాల్వ్ చేస్తారు, ఏ విధంగా మనం లోకాయుక్తని అప్రోచ్ కావచ్చు?
ముఖ్యంగా ఈ లోకాయుక్త చట్టం అనేది ఎందుకు వచ్చిందంటే, పౌరునికిను ప్రభుత్వానికి మధ్య వాళ్ళకి పౌరుడికి ఏదైనా ప్రభుత్వాధికారుల మీద కానీ ప్రభుత్వ యంత్రాంగం మీద కానీ వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగింటే అది చెప్పుకునేదానికి ఈజీ మెథడ్ ఒకటి ఉండాలా, అంటే ఖర్చు లేని పద్ధతిలో సరాసరిగా పోయి చెప్పుకునేటటువంటి ఒక సంస్థ ఉండాలనే ఉద్దేశంతో ఈ లోకాయుక్త అనే సంస్థను పెట్టారు. మొట్టమొదటి ఎనభై మూడులో ఇది యాక్ట్ వచ్చినప్పుడు కేవలం కరప్షన్ కేసులు మాత్రమే డీల్ చేసేవాళ్ళు. మళ్ళీ రెండు వేల పదకొండులో ఈ చట్టాన్ని సవరించి ఇది గ్రీవెన్స్ రిడ్రెసల్ కూడా మాకు పెట్టారు. లోకాయుక్త దగ్గరికి ఏ గ్రీవెన్స్ ఉన్నా కూడా, అంటే ప్రభుత్వాధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల కానీ వాళ్ళ తప్పుల వల్ల కానీ ఏదైనా ఒక పౌరునికి అన్యాయం జరిగినప్పుడు ఆ పౌరుడు నేరుగా లోకాయుక్తకు పోయి పర్సనల్గానే సంప్రదించవచ్చు, చేయ లేదు లెటర్ ద్వారా అయినా తెలియజేయచ్చు కంప్లైంట్. దీనికి ఏమి దీంట్లో వకీల్ని పెట్టుకోవాలనేది ఏం లేదు, అవన్నీ ఏం లేదు. దీనికి కోర్టు ఫీజు అనేది ఉండదు. ఒక అఫిడవిట్, మీరు క్లుప్తంగా మీ యొక్క బాధ ఏమిటి, ఎందుకు మీరు లోకాయుక్తను అప్రోచ్ చేస్తున్నారు అనేది రాసి అఫిడవిట్, ఇందులో చెప్పిన సమాచారం అంతా కూడా నిజము అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి మాకు పంపించవచ్చు.
కంప్లైంట్కి సంబంధించి కోర్టును అప్రోచ్ అయినప్పుడు దానికి సంబంధించిన సదరు ఎవిడెన్స్ ఐడెంటి ఎవిడెన్స్ కానీ ఈ ప్రూఫ్స్ కానీ మనం ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వ అధికారులు కానీ ఏదైనా పోలీస్ అధికారులు కానీ ఇట్లాంటి తప్పులు చేసినప్పుడు వాళ్ళు ఆ ఎవిడెన్స్ని కొంచెం తారుమారు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఆ కేసును ఎట్లా మనం డీల్ చేయొచ్చు?
అంటే ఇప్పుడు ప్రభుత్వాధికారుల మీదనే మేము కంప్లైంట్స్ తీసుకుంటాము. ప్రభుత్వాధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒక్క చీఫ్ మినిస్టర్ తప్ప మిగతా మంత్రులు కానీ అందరూ వస్తారు. ఈ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా మా పరిధిలోకి వస్తారు. కాబట్టి వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని మాకు కంప్లైంట్ చేయొచ్చు. అదే మాదిరి ఇద్దరి మధ్య తకరారు ఉందనుకో, సివిల్ డిస్ప్యూటు, ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్య తకరారులు ఉంటాయి. అవన్నీ మా దగ్గరికి వస్తుంటారు. వాడు ఇట్లా నా భూమి ఆక్రమించుకున్నాడు సార్, దాన్ని ఏదైనా చేయండి అని. అట్లాంటివి మేము చేయలేము. అది సివిల్ కోర్టుకు మాత్రమే పరిధి ఉంటుంది. ప్రభుత్వాధికారులు ఏదైనా తప్పులు చేసింటే వాళ్ళ వాళ్ళ వల్ల పౌరునికి అన్యాయం జరిగింటే నాకు ఇట్లా ఈ మాదిరి ప్రభుత్వం అన్యాయం చేసింది ప్రభుత్వ అధికారులు అని చెప్పి మా దగ్గరికి వస్తే మేము దాని నుంచి విచారించి వాళ్ళను అడిగి అన్ని రిపోర్ట్లు తెప్పించుకొని అవసరమైతే మా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని వేసి నీకు నిజంగా అన్యాయం జరిగిందా, చట్ట ప్రకారం కాకుండా రూల్స్ ప్రకారం కాకుండా వేరే రకంగా వీళ్ళను ఇబ్బంది పెట్టినారా అనేది తెలుసుకొని దాని మీద వాళ్ళు కనుక తప్పు చేసింటే వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్తాం, డిసిప్లినరీ యాక్షన్. ఇప్పుడు మాకు అంత స్టాఫ్ లేదు కాబట్టి జనరల్గా మేము కలెక్టర్కో వాళ్ళనే డిసిప్లినరీ అథారిటీ తీసుకోమని చెప్తుంటాము.
ఈ లోకాయుక్తకు సంబంధించి ఈ ప్రజల్లో ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా అవగాహన సదస్సులు ఈ విధంగా ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయా?
అదే ఇప్పుడు వచ్చింది. అదే ఇప్పుడు ముఖ్యంగా మన ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే చట్టాలేమో చేస్తాయి కానీ ఆ చట్టంలో ఉండే బెనిఫిట్స్ని గురించి, ఆ చట్టంలో ఉండే రెమెడీస్ని గురించి ఇవన్నీ కూడా సరిగా ప్రాపగేట్ చేయరు ప్రజల్లో. కాబట్టి ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు దీని గురించి అస్సలు తెలియదు. ముఖ్యంగా ఈ వెనుకబడిన ప్రాంతాలు రాయలసీమ లాంటి ప్రదేశాల్లో అయితే వాళ్ళకి దీని గురించి ఇటువంటిది ఒక సంస్థ ఉందని కానీ ఈ సంస్థలో ఇటువంటి కేసులు తీసుకుంటారని కానీ వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి ఇప్పుడు మేము వెబ్సైట్ కూడా ఓపెన్ చేసాం. దాంట్లోనే అన్నీ మేము ఏమేమి కేసులు తీసుకుంటాము, ఎట్లా టైప్స్ చేయొచ్చు, దానికి ఏ రకంగా అప్రోచ్ కావచ్చు అని చెప్పి చేసాము. ఇప్పుడు ఆన్లైన్లో కూడా అప్లికేషన్ పెట్టచ్చు. ఇట్లా అన్నీ ఇప్పుడు వెబ్సైట్లో క్లియర్గా అది అయితే ఎంతమంది చదవరు చదవరు కదా. అందుకోసం మేము ఏం చేసామంటే high court legal service authority అని ఉంటుంది, ఆడ ఒక సీనియర్ జడ్జిని దానికి చైర్మన్, ఆయనకు కూడా చెప్పి ఇప్పుడు చెప్పినాము, మీకు throughout the state legal service authorities అని ఉన్నాయి, ఇప్పుడు తాలూకాలలో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ చట్టాన్ని గురించి, లోకాయుక్త చట్టాన్ని గురించి విశదంగా మీరు ప్రాపగేట్ చేయండి, మీరు తప్పకుండా దీన్ని ఇది టేకప్ చేసి చేయమంటే ఇమ్మీడియట్గా వాళ్ళు సర్క్యులర్ ఇచ్చారు హైకోర్టు వాళ్ళు. అంత లీగల్ సర్వీస్ అథారిటీకి కూడా మీరు ఈ చట్టాన్ని గురించి కూడా మీరు ప్రజలకు తెలియజేయాలా, విస్తృతంగా ప్రచారం చేయాలా అని. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తున్నారు. అదే మాదిరి ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా చేయాల్సిన అవసరం ఉంది. నీకు ఎలిజిబుల్ ఇవ్వకపోతేనే మేము యాక్షన్ తీసుకుంటాము. ఎలిజిబుల్ కాలేదు, వాళ్ళు రూల్స్ ప్రకారం గవర్నమెంట్ రూల్స్ ఇవి ఉన్నాయి, దీని ప్రకారం సాటిస్ఫై కాలేదు కాబట్టి మేము ఇవ్వలేదు అంటారు. అట్లాంటప్పుడు మేము చెప్తాం, అయ్యా ఇది నీకు రాదు, వాళ్ళదేం తప్పు లేదు, వాళ్ళు చట్టం ప్రకారం వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు పోయినారని వాళ్ళకి నచ్చ చెప్తాం. నూట యాభై రూపాయలు ఫీజు అంతే పర్మనెంట్.
దీనికి సంబంధించి
దానికి డ్రాఫ్ట్ తీసి పంపాలి, రిజిస్ట్రార్ లోకాయుక్త అని చెప్పి బ్యాంకులో డ్రాఫ్ట్ తీసుకొని పంపించవచ్చు, లేదంటే నగదైనా పంపించవచ్చు. ఇంకా కొన్ని డిజర్వింగ్ కేసుల్లో ఇప్పుడు పెన్షన్లు ఇట్లాంటి బీదోళ్ళు ఉంటారు, అట్లా కేసుల్లో మేము ఎగ్జామ్ చేస్తాం.
అవునా?
ఆ నూట యాభై రూపాయలు కూడా పేపర్లు వస్తాయి. పేపర్లో వచ్చిన కేసులు చాలా మటుకు తీసుకుని అన్నీ కూడా నిజమనే తెలిసినాయి, అన్యాయం జరిగిందనే దాంట్లో యాక్షన్ తీసుకొని సరిదిద్దినాం అవన్నీ. గవర్నమెంట్ భూములు, కుంటలు, చెరువులు, ఈ ఆక్రమణలన్నీ చాలా మటుకు రిమూవ్ చేయించాం. ఈ లేఅవుట్లు, అనాథరైజ్డ్ లేఅవుట్లు పల్లెల్లో వేస్తుంటారు. అది అసలు అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కూడా కన్వర్ట్ చేసుకో. వాడు వచ్చేది లేఅవుట్లు వేసి నమరాలు నాటేది, అమ్ముకునేది. వాళ్ళు ఎవరు పీపుల్కి ఏం తెలుస్తుంది అవన్నీ. యాక్చువల్గా అయితే ముందు ఫస్ట్ చేయాల్సింది లేఅవుట్ డెవలప్ చేసేవాడు అగ్రికల్చర్ ల్యాండ్ను నాన్ అగ్రికల్చరల్ పర్పస్కు కన్వర్ట్ చేయాలి. దానికి కొంత ఫీజు ఉంది, గవర్నమెంట్ డబ్బు కట్టాల, డబ్బు కట్టి అది చేయించుకోవాలి ఫస్ట్. అది అయిన తర్వాత వీడు లేఅవుట్ వేసి లేఅవుట్ ప్లాన్ అప్రూవల్కు పంపించాలి. అవన్నీ అప్రూవల్ తీసుకుంటేనే అది వ్యాలిడ్. దాంట్లో అప్రూవల్ ఇచ్చేటప్పుడే వాళ్ళు రస్తా ముప్పై అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్డు నలభై అడుగులు, మిగతా లోపల ఇంటర్నల్ రోడ్స్ ముప్పై అడుగులు కంపల్సరీగా వదిలిపెట్టాల. అదే మాదిరి పెద్ద లేఅవుట్లు అయితే పెద్ద పార్కు ఇట్లాంటివన్నీ కొన్ని అమ్యూనిటీస్ ఉండాలి ఆ లేఅవుట్లో ఉండే ప్రజలకు. అట్లా అన్ని డిటీటీసీ అప్రూవల్ కానీ, పైన అప్రూవల్ కానీ, ఏదైనా టౌన్ ప్లానింగ్ అప్రూవల్ కానీ ఇవన్నీ ఉంటేనే ప్రజలు కొనాలా. ఊరికి ఎవడో లేఅవుట్ వేసి బాగా బ్రహ్మాండంగా బోర్డులు గిడ్లు వేస్తారు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళ టైంలో అయితే గవర్నమెంట్ ప్రాపర్టీ అంటే ఎవరు ముట్టుకోకుండా ఉన్నారు. అమ్మా ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ. ఇప్పుడు అట్లా కాదు, గవర్నమెంట్ ప్రాపర్టీ అంటే ఇది అందరి ప్రాపర్టీ అనే రకంగా తయారైంది మన ప్రజాస్వామ్యంలో. ప్రాపర్టీని ఎంక్రోచ్మెంట్ అనేది లేదు, వాళ్ళు భయపడుతున్నారు ఎప్పుడైనా ఇది తీసేస్తారని. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీలోనే తెచ్చి కట్టుకుంటున్నారు, ఏం పర్మిషన్లు లేకుండా కట్టుకుంటున్నారు. నీళ్ళు వచ్చినాయి మునిగిపోతాయి, నీళ్ళు నువ్వు చెరువులో ఇల్లు ఇల్లు కట్టుకొని నీళ్ళు వచ్చినాయి నా ఇంట్లో కంటే రాకుండా ఎట్లా పోతాయి? ఇప్పుడు అవన్నీ చూసుకొనే కొనుక్కోవాలి. అదే లేఅవుట్ అప్రూవల్ చేసేటప్పుడు ఇవన్నీ చూస్తారు వాళ్ళు. అది అప్రూవ్డ్ లేఅవుట్ అయితే నువ్వు సేఫ్గా తీసుకోవచ్చు. ఇల్లు ఇన్నోసెంట్స్ పాపం ఏం తెలియదు, చీప్గా వస్తుందంటేనే కొంటారు. అన్అప్రూవ్డ్ లేఅవుట్లో ఎవరే కానీ ప్లాట్లు కొనొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ కొనొద్దు. వాడు అన్నీ చేసినాకనే కొనండి. మేము మళ్ళీ తెస్తాము, అవి తెస్తాము, ఇది తెస్తాము అంటారు. అట్లా ఎవరు నమ్మొద్దు, ఊరి డబ్బులు పోగొట్టుకొని.
ఇటీవల కాలంలో కొంత మనం చూసుకోవచ్చు, కొన్ని గవర్నమెంట్స్ కూడా కొన్ని జీవోస్ పాస్ చేస్తూ ఉంటాయి. సపోజ్ ఒక ఏదైనా ఒక గ్రామానికి సంబంధించి ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పనికి సంబంధించి ఒక రోడ్డు విషయం అయితే కానీ ఏదైనా కానీ ఆ ప్రజల అవసరాల నిమిత్తం ఆ రోడ్డు పనులు చేయాలని చెప్పి జీవో పాస్ చేస్తారు. కానీ కొన్ని పొలిటికల్ ఇష్యూస్ వల్ల దాన్ని డిస్మాంటిల్ చేయడం, అంటే దాన్ని మరుగున పరచడం ఈ విధంగా చేస్తూ ఉంటారు.
అదే అదే
అయితే ఆ జీవో పాస్ అయిన తర్వాత కూడా దానికి సదరం అమౌంట్ శాంక్షన్ అయిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ
పనులు టేకప్ చేయకపోతే అట్లా అట్లా కేసులు చాలా చేసాం మేము. వాళ్ళు పనులు టేకప్ చేయకపోయినా, పనులు సరిగా నాణ్యత లేకపోయినా ఇవన్నీ కూడా మాకు కంప్లైంట్ చేస్తారు. ఇప్పుడు ఎస్పెషల్లీ కోస్టల్ జిల్లాలో అయితే ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేస్తుంటారు వాళ్ళు. ఎవరు ఏమి తప్పు చేసినా కూడా రోడ్డు లేకపోయినా, రోడ్లలో గుంతలు పడినా ఇవన్నీ కూడా మాకు కంప్లైంట్ చేస్తారు. అట్లా వాళ్ళల్లో చైతన్యం ఉంది ఈ యాక్ట్ను గురించి బాగా ఉపయోగపెట్టుకున్నారు ఇంతకుముందు కూడా, ఇప్పుడు కూడా బాగా ఉపయోగపెట్టుకుంటారు. బట్ వెనుకబడిన ప్రాంతాల్లోనే ఇప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. వీళ్ళకి తెలియదు, అది ఎట్ట చేసుకోవాలో తెలియదు. ఎవరో ఒకరి దగ్గరికి పోయేది, వాళ్ళను డబ్బులు ఇచ్చేది, వీళ్ళకి ఇట్లా చేసుకుంటుంటారు. అట్లా కాకుండా ఇవన్నీ బాగా ప్రచారం చేస్తే ఈ చట్టంలో ఉండే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పినట్టు పబ్లిక్, ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఉంది, మున్సిపాలిటీ వాళ్ళు సరిగా డ్రైనేజ్ క్లీన్ చేయలే. ఒక్కరోజు డ్రైనేజ్ క్లీన్ చేయకపోయినా వాళ్ళు ఇమీడియట్గా కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు మేము అడుగుతాము, ఇమీడియట్గా అది హయ్యర్ ఆఫీసర్ దృష్టికి పోతుంది, అప్పుడు చేపిస్తారు. అది వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇదంతా ఇక్కడ చెత్త అంతా కలెక్ట్ చేసుకొని పోయి అటు ఆంధ్రీలో పడేస్తున్నారు. ఆంధ్రీలో పడేస్తే రేపు నీళ్ళు వచ్చి అన్ని ఊర్లోకి వస్తాయి. అదే కాకుండా ఇప్పుడు రోగాలు అన్నీ వచ్చేది దానివల్లనే కదా, ఆడంతా నీకు స్టా స్టాగ్నేట్ అయిపోతాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మా పరిధిలోకి వస్తాయి.
ప్రస్తుతం లోకాయుక్తలో ఈ విధంగా ఎవరైనా సరే ఎలాంటి అధిక ఖర్చు పెట్టుకోకుండా తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి లోకాయుక్త ప్రత్యేకంగా ముందు ముందుంటుందని చెప్పి జడ్జి గారు చెప్తున్నటువంటి పరిస్థితి.